మద్యం కేసులంటూ విచారణ చేస్తూ ఉన్నటువంటి సిట్టు దీనికి సంబంధించిన ఆధారాలను కనిపెట్టలేక వాళ్ళే ఒక ఫ్యాబ్రికేటెడ్ ఆధారాల కోసం రకరకాల స్క్రిప్ట్లు రచిస్తున్నారు అని తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న క్రమంలో ఇప్పుడు ఒక ఫ్యాన్సీ నంబర్ 11 కోట్లు అనే దాన్ని బయటకు తీశారు. అది ఎక్కడో హైదరాబాద్లో ఒక ఇంజనీరింగ్ కాలేజీ యజమాని ఫామ్ హౌస్లో దొరికిందని, అది రాజ్ కేసిరెడ్డి డబ్బు అని, అది మద్యం డబ్బు అని రకరకాల చిత్ర విచిత్ర ప్రచారాలు చేస్తున్న క్రమంలో నిన్న రాజ్ కేసిరెడ్డి దీని మీద అనూహ్యమైన ట్విస్ట్ ఇచ్చారు. అసలు ఆ డబ్బు ఎప్పుడు ప్రింట్ చేసింది ఆర్బీఐ, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఆ డబ్బుకున్నటువంటి సీరియల్ నంబర్, ఆ నోట్ల మీద ఉన్న సీరియల్ నంబర్లు వీడియోగ్రఫీ తీయాలి అని చెప్పి, దాని మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ కానీ ఫొరెన్సిక్కి పంపించాలి అని ఒక పిటిషన్ వేశారు, ఒక మెమో దాఖలు చేశారు. దాని మీద ఏసీబీ కోర్టు ఆ డబ్బు సీరియల్ నంబర్లు వీడియోగ్రఫీ తీయండి, తీసి భద్రపరచండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఓ పిటిషన్ వేస్తారు. అయితే ఈరోజు ఇమ్మీడియట్గా మరో మెమో దాఖలు చేశారు వాళ్ళ న్యాయవాదులు. ఆ డబ్బు రాత్రికి రాత్రే బ్యాంకుకి తరలించే ప్రయత్నం చేస్తున్నారు కోర్టుకు తెలియకుండా. అది వీడియోగ్రఫీ తీయమని కోర్టు చెప్పింది, ఆయన నోట్ల కట్టలు మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని వాళ్ళే అర్జెంటుగా వాళ్ళకు మెమో దాఖలు చేశారు. దాన్ని విచారణ సందర్భంగా భలే ఏమంటారు, భలే గమ్మత్తైన వ్యవహారం. మేము ఇప్పటికే దాని డబ్బు జమ చేసేసినాం బ్యాంకులో అన్నారట సిట్టు తరపు న్యాయవాది. మేము జమ చేసేసాం ఇప్పటికే బ్యాంకులో అన్నారట. అయితే మరి సీరియల్ నెంబర్లు వీడియోగ్రఫీ వెళ్ళిపోయా గాలికి. అప్పటికే రాజ్ కేసిరెడ్డి న్యాయవాది అది చూపెడితే ఇప్పుడు కౌంటర్ ఫైల్ చూపెట్టండి జమ చేసింటే అని అన్నారట. బ్యాంకులో వీళ్ళు జమ చేసింటే కౌంటర్ ఫైల్ చూపెట్టండి అని చెప్పి అడిగారట. కౌంటర్ ఫైల్ సోమవారం చూపెడతామన్నారట న్యాయవాది. సోమవారం చూపెట్టడం ఏంది? 11 కోట్లు డిపాజిట్ చేస్తే కౌంటర్ ఫైల్ లేకుండా ఉంటుందా? బ్యాంకులో డిపాజిట్ చేస్తే కౌంటర్ ఫైల్ ఇవ్వకుండా ఎవడైనా డిపాజిట్ చేసుకుంటారా? ఆ స్లిప్ పెట్టుకోకుండా అధికారులు ఉంటారు. కామెడీ చూడండి. అది సోమవారం చూపెడతాము అన్నారట. సరే ఇప్పుడు అది వాట్సాప్లో అయినా చూపెట్టండి ఆ కౌంటర్ ఫైలు, వీళ్ళని వాట్సాప్లో అయినా చూపెట్టమనండి అని చెప్పారట. అయితే మేము మళ్ళీ వస్తామని చెప్పి సిట్ న్యాయవాది కోర్టు హాల్ నుంచి వెళ్ళిపోయిండట. సాయంత్రం ఐదైనా అధిగతి లేడట. ఏమైపోయిందో ఇంక. ఏంది ఇదంతా? ఈ డ్రామాలేంది, ఈ కామెడీ ఏంది, ఈ డ్రామాలు ఏంది, ఈ కామెడీలేంది? ఇంకా కోర్టు ఏం చేస్తుంది? బ్యాంకులో డిపాజిట్ చేసిందంటే ఆ నోట్ల కట్టలు సపరేట్ పెట్టండి అని బ్యాంక్ అధికారులను ఆదేశాలు ఇవ్వాలి. ఇంకేం చేస్తారు? ఏం గిమ్మిక్లో ఏం జరుగుతుందో.